2025 సంవత్సరానికి వృశ్చిక రాశి ఫలాలు. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఈ సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఒత్తిళ్లు వంటి సవాళ్లు ఎదురవుతాయి. అయితే కెరీర్, విద్య, ఆధ్యాత్మిక పురోభివృద్ధి వంటి అవకాశాలు కూడా లభిస్తాయి. వ్యక్తిగత జీవితం. ఈ సంవత్సరం మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. మీ భావాలను వ్యక్తపరచడంలో జాగ్రత్త వహించండి. తండ్రి, తోబుట్టువులతో మంచి సంబంధాలను కొనసాగించండి. కుటుంబ జీవితం. కుటుంబంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. అయితే తండ్రి, తోబుట్టువులతో మంచి సంబంధాలను కొనసాగించండి. కుటుంబ సభ్యులతో సామరస్యంగా ఉండండి. ప్రేమ మరియు సంబంధాలు. ప్రేమ సంబంధాల్లో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. భాగస్వామితో సంబంధాలను మెరుగుపరచడానికి సమయం కేటాయించండి. సంబంధాల్లో పరస్పర నమ్మకం, అర్థం చేసుకోవడం ముఖ్యం. వృత్తి. కెరీర్లో అభివృద్ధి అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు స్వీకరించవచ్చు. అయితే పని ఒత్తిడి పెరుగుతుంది. సమయ నిర్వహణపై దృష్టి సారించండి. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు ఉంటాయి. ఆర్థికం. ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. ఖర్చులు అధికమవుతాయి. ఖర్చులను నియంత్రించుకోవలసిన సమయం. ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొనేందుకు ముందస్తు ప్రణాళికలు రూపొందించండి. ఆరోగ్యం. ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. శారీరక, మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి. విద్య. విద్యార్థులకు ఈ సంవత్సరం సాధారణ ఫలితాలను అందిస్తుంది. ఆటంకాలు ఎదురవుతాయి. కృషి, పట్టుదలతో ముందుకు సాగండి. పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి మరింత శ్రమించండి. సలహాలు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఆర్థిక వ్యయాలను నియంత్రించండి. కుటుంబ సభ్యులతో సంబంధాలను మెరుగుపరచండి. పని ఒత్తిడిని నిర్వహించడానికి సమయ నిర్వహణపై దృష్టి సారించండి. ఆధ్యాత్మికతపై దృష్టి సారించండి. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి సవాళ్లు మరియు అవకాశాలను అందిస్తుంది. సహనం, పట్టుదలతో ముందుకు సాగితే విజయాలు సాధించవచ్చు.